Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకి సంబంధించి తాజా అప్డేట్స్ అసలు ఎప్పుడు జరగబోతున్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో మీరు తెలుసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఎప్పుడు అనగానే చాలామంది అనేక రకాలైన వార్తా కథనాలు గతంలో అనేక ఛానల్స్లో వచ్చినాయి. నేను డైరెక్ట్గా చూసాను. ఏంటి అంటే ఫిబ్రవరిలో వస్తుందని, మార్చిలో వస్తుందని, ఎక్కువ శాతం మంది మార్చిలో ఎన్నికలు ఉంటాయని అని చెప్పేసి అన్నారు. నేను ఆఫ్ the record చెప్పాను, అదేవిధంగా వీడియోలో చెప్పాను. ఏంటి అంటే అసలు మార్చిలో ఎట్టి పరిస్థితులు ఎన్నికలు జరగడానికి అవకాశమే లేదు. ఎందుకంటే దానికి అనేక రకాలైన కారణాలు ఉంటాయి. ఏదో మనం గుడ్డెద్దు చేలో పడినట్టు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వచ్చేస్తుంది, మార్చిలో ఎన్నికలు జరుగుతాయంటే అది అట్లా ఎట్లా పాసిబిలిటీ ఉంటుంది? సో అందుగురించే ఖచ్చితంగా ఎన్నికలు అనేవి మార్చిలో కాదు, ఏప్రిల్లో, మేలో కౌంటింగ్ ఉంటుంది అని చెప్పేసి చెప్పాను నేను. మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనకు అందుతున్న తాజా సమాచారం ప్రకారం అది ముమ్మాటికి వాస్తవం అన్నట్లుగానే ఉంది. దానికి గల కారణం ఏంటి అనేది ఎందుకంటే ఒక ఇంగ్లీష్ పత్రికలో కూడా ఈ విషయాన్ని ప్రచురించడం జరిగింది. ముఖ్యంగా ఏంటి అంటే ఎన్నికల సంఘం, ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు ఆయా రాష్ట్రాల్లో పర్యటించి అక్కడ ప్రాంతాల్లో ఉన్న పరిస్థితులు ఏంటి, ఎన్నికలు పెడతానికి అనుకూలంగా ఉందా లేదా. ఎందుకు అంటే మామూలుగానే దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయి, దాంతో పాటుగా కొన్ని రాష్ట్రాలలో అసెంబ్లీ ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. అరుణాచల్ ప్రదేశ్ కావచ్చు, సిక్కిం, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, ఈ నాలుగు రాష్ట్రాలతో పాటుగా జమ్మూ అండ్ కాశ్మీర్లో కూడా అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించాలి అనే వ్యూహంలో ఉన్నారు. అయితే అది సాధ్యపడుతుందా లేదా అనేది కూడా ఎన్నికల సంఘం వారు అక్కడ పర్యటించి అక్కడ పరిస్థితులంతా కూడా సమీక్షించి అప్పుడు నిర్ణయం తీసుకోబోతున్నారు. సో వాళ్ళు అక్కడికి ఎప్పుడు పర్యటించబోతున్నారు అంటే మార్చి పది పదకొండవ తేదీల్లో అక్కడ పర్యటించాలి అనే భావనలో ఉన్నారు. సో ఈ క్రమంలో అసలు అక్కడ అంటే అసెంబ్లీ ఎన్నికలు పెడతానికి కుదురుతుందా లేదా జమ్మూ అండ్ కాశ్మీర్లో. సో ఇక మిగతా ఈ నాలుగు రాష్ట్రాల్లో ఎట్టి పరిస్థితులు ఖచ్చితంగా పెట్టాల్సిందే జరుగుతుంది. సో దీనికి సంబంధించి మార్చిలో వాళ్ళు షెడ్యూల్ రిలీజ్ చేయాలి అనే ప్రణాళికలో ఉన్నారు. సో మార్చిలో ఏ తేదీన డిక్లేర్ చేస్తారని కన్ఫర్మ్ చెప్పలేం. కొంతమంది మార్చి రెండవ తేదీని చెప్పవచ్చు అంటారు, కొంతమంది మార్చి తొమ్మిది తర్వాత అంటారు. తొమ్మిది తర్వాత అంటే ఇప్పుడు జమ్మూ అండ్ కాశ్మీర్లో పది పదకొండవ తేదీల్లో వీళ్ళు అక్కడికి వెళ్ళబోతున్నారు కాబట్టి సరే పది పదకొండు పన్నెండు అనుకుందాం. ఆ తర్వాత ఏమైనా డిక్లేర్ చేస్తారు. అప్పుడు ఎన్నికల సమయానికి వాళ్ళు షెడ్యూల్ రిలీజ్ చేసిన తర్వాత ఎంతవరకు అవకాశం ఉంటుంది? మీరు కనుక గుర్తుంచుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిదిలో మార్చి పదవ తారీఖు అనుకుంటే సబ్జెక్ట్ కరెక్షన్ వాళ్ళు ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ చేశారు. ఏప్రిల్ పదకొండవ తేదీన మొదటి విడత ఎన్నికలు జరిగినాయి, అది కూడా ఆంధ్రప్రదేశ్లో జరిగినాయి. ఇక దాని తర్వాత ఏడు విడతలుగా జరిగినాయి. అందులో మే పంతొమ్మిదవ తారీఖుతో క్లోజ్ అయిపోయినాయి ఎన్నికలు. మే ఇరవై మూడవ తేదీన కౌంటింగ్ జరిగింది.
సో ఆ విధంగా ఉంది. సో ఇప్పుడు కూడా కొన్ని ఫేజుల ప్రకారంగా జరుగుతాయి. కాకపోతే ఏ ఫేజులో ఆంధ్రప్రదేశ్ ఉంటుంది అనేది చెప్పలేము. కానీ మొత్తానికి గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ఏ విధంగా జరిగినాయి సుమారుగా ఇంచుమించుగా అదే తేదీలకు దగ్గరగానే ఉంటాయి. మనకి ఏప్రిల్ పదకొండవ తేదీన జరిగి మే ఇరవై మూడవ తేదీన కౌంటింగ్ జరిగింది. సో దగ్గర దగ్గర నెల పది రోజుల పైనే అక్కడ కౌంటింగ్కి గ్యాప్ ఉంది. సో అఫ్ కోర్స్ అది బెట్టింగ్ రాయలకు ఉపయోగపడుతుంది అనుకోండి. సో ఇప్పుడు కూడా అదే తరహాలో మొదటి విడతలో జరిగితేనేమో కౌంటింగ్కి గ్యాప్ వస్తుంది. లేదు అలా కాకుండా మధ్యలో అంటే ఎన్నికల షెడ్యూల్ ప్రకారంగా వాళ్ళు మధ్యలో ఏప్రిల్ ఇరవయో తేదీనో ఇరవై ఐదో తేదీనో జరిగింది అనుకోండి, ఏ మే పదిహేనున కౌంటింగ్ పెట్టేశారు అనుకోండి, అప్పుడు గ్యాప్ కొంచెం తక్కువ ఉంటుంది. సో మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో ఒకే విడతలో జరుగుతుందా ఎన్ని విడతలుగా జరుగుతుందని చెప్పలేం. కానీ ఓవరాల్గా ఇక్కడైతే మాత్రం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడు అంతా మనకు సమాచారం మేరకు ఎన్నికల షెడ్యూల్ అనేది మార్చిలో రిలీజ్ చేయబోతున్నారు. సో ఈ రిలీజ్ అవుతున్న క్రమంలో దీనికి సంబంధించిన వ్యవహారంలో ఇక ఆంధ్రప్రదేశ్తో పాటు మిగిలిన రాష్ట్రాలు కూడా జరగబోతున్నాయి. కాబట్టి ఇక అందుగురించేనేమో బహుశా ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా అంటే జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం తొందరపడుతున్నారు, కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ కొంచెం ఆ నిదానంగా ఉన్నారు. అంటే వాళ్ళకి తెలుసా ఇన్ఫర్మేషన్ ఏంటో ఏమో కానీ మొత్తం మీద ఇప్పుడు వాళ్ళు అభ్యర్థులను ఖరారు చేయటం కానీ ఆ పర్యటనలో భాగంగా ముందు పవన్ కళ్యాణ్ గారు కూడా వారాహి యాత్ర మళ్ళా కొనసాగించాలనుకుంటున్నారు. అయితే ఇప్పుడు కొంత మందకొడిగా సాగుతూ ఉంది. సో వాళ్ళకి సమయం ఉంది కాబట్టి అనే ఉద్దేశంలో ఉన్నారా ఏంటి అనేది కూడా మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. సో మొత్తం మీద ఎన్నికలు అనేవి అటు ఆంధ్రప్రదేశ్ అనే కాదు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు కూడా ఉన్నాయి క్రమంలో మరి వాళ్ళు విడతల వారీగా జరుపుతూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్లో మరి గత ఎన్నికల్లో జరిగినట్లుగా ఏప్రిల్ పదకొండో తేదీ ఎలా ఉందో అదేవిధంగా ఏప్రిల్ పదకొండు తర్వాత అటు ఇటుగా ఏప్రిల్ ఇరవై తేదీ అటు ఇటుగా పదహారో తేదీ ఇరవై తేదీ ఆ లోపు జరగటానికి స్కోప్ అయితే ఉన్నది. సో ఇక దాని తర్వాత కౌంటింగ్ అనేది మే నెలలో పక్కాగా ఉండబోతుంది అని కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఓవరాల్ గా ఇక ఎన్నికల షెడ్యూల్ అనేది మార్చిలో రిలీజ్ కాబోతా ఉంది. సో అందుగురించే మరి ఇక సమయం ఉంది అనే ఉద్దేశంలో ఈ పార్టీలన్నీ కూడా కొంత జాప్యం చేస్తూ ఉన్నాయి, అభ్యర్థుల విషయంలో కావచ్చు, మిగతా మిగతా అంశాల్లో కావచ్చు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం తొందరగానే తీసుకెళ్తూ ఉన్నారా? సో ఏం జరగబోతుంది, ఇది ఎంతవరకు హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా? మరలా తాజా అప్డేట్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా ఇందులో మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే మరలా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే నేను చేస్తాను. సో ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల షెడ్యూల్ అనేది ఎలక్షన్ కమిషన్ ఆయా రాష్ట్రాలు పర్యటిస్తూ ఉంది. ఈ క్రమంలో మార్చిలో వాళ్ళు నోటిఫికేషన్ రిలీజ్ చేసి ఆ షెడ్యూల్ని ఖరారు చేసి ఏప్రిల్ మే నెల తేదీలతో ఆ ప్రక్రియను మొత్తం కూడా పూర్తి చేయాలి అని ఏదైతే భావిస్తుందో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.